మరో రెండు రోజుల్లో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోకి అడుగిడబోతున్నాము. ముఖ్యంగా ఈ సందర్భంగా వ్యాపార పరిస్థితి చూస్తే ఈ ఏడాది కూడా వ్యాపారులకు ఏమాత్రం ఆశాజనకంగా లేకుండా సాగిపోయింది. మొత్తం ఏడాది పొడవునా చూసినా కూడా అటు కిరాణా వ్యాపారాలైనా, ఇటు వస్త్ర వ్యాపారులైనా, ఇంకా ఫ్యాన్సీ స్టోర్లు, షూ షాపులు, ఇంకా ఇతరత్ర వ్యాపారాలు కూడా ఏ ఒక్క వ్యాపారం పరిస్థితి కూడా ఈ ఏడాది ఏమాత్రం ఆశాజనకంగా లేకుండా ముందుకు సాగిపోయింది. ఈ పరిస్థితుల్లో గతంలో నూతన సంవత్సరం వచ్చేదంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఉత్సాహ వాతావరణం కనిపించేది. ఇతరుల పరిస్థితి ఎలా ఉన్నా కూడా వ్యాపారుల్లో ఏడాదికేడాది ఆ ఉత్సాహ వాతావరణం సన్నగిల్లుతోంది. ఓవైపు ప్రభుత్వ ఉద్యోగాలు ఏడాదికేడాది అందని ద్రాక్ష అవుతున్నాయి. మరోవైపు బనగానపల్లి లాంటి బనగానపల్లి, అలాగే కోవెలకుంట్ల, అవుకు, పాణ్యం, బేతంచెర్ల ఇలాంటి చోట్ల పరిశ్రమలు అంతంత మాత్రంగా ఉన్న ఇలాంటి చోట్ల ప్రైవేటు ఉద్యోగాలు కూడా అవసరం మేరకు అందుబాటులో లేవు. సో గత్యంతరం లేని పరిస్థితుల్లో విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత, చదువు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తమ పూర్వపు తమ పెద్దల నుంచి వస్తున్న వ్యవసాయం లేదా వ్యాపారాల్లో ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది అది లేకపోతే కొంత పెట్టుబడిని సమకూర్చుకొని తమ తమకు ఆసక్తి ఉన్న రంగంలో వ్యాపారాలను ప్రారంభిస్తున్నారు. అయితే ఈ మేరకు నూతనంగా ఎన్ని దుకాణాలు ప్రారంభమవుతున్నాయో అంతే సంఖ్యలో అదివరకే రంగంలో ఉన్న వ్యాపారాలు మూతపడుతున్నాయి. దీనికి కారణం ఏడాదికేడాది వ్యాపారాల తిరోగమన పరిస్థితే ప్రధానంగా చెప్పుకోవచ్చు. గతంలో నేను చేసిన వీడియోల్లో రెండు మూడు వీడియోల్లో దీనికి ప్రధాన కారణం ఒకటి ఆన్లైన్ వ్యాపారాలు, ఒకటి ఫుట్పాత్ వ్యాపారాలు, ఒకటి వి గ్రామాల్లో ఇళ్ల దగ్గరికే వచ్చే ఆఫ్లైన్ వ్యాపారాలను చెప్పుకున్నాము. అవే కారణాలు చెప్పుకున్నా కూడా కనీసం అప్పట్లో అన్న కొంతమేరకు వ్యాపారాలు ఉండేవి. కనీసం సీజనల్గా దసరా, సంక్రాంతి, రంజాన్, క్రిస్టమస్, జనవరి ఇలాంటి పండగల సీజన్లో ఉన్న వ్యాపారాలు కొంత ఆదుకునేటివి. ఏడాది మొత్తం మీద ఈ పండగల సీజన్తో కలుపుకుంటే ఎలాగోలా టర్నోవర్ అయి జీవనోపాధి గడుస్తూ ముందుకు వెళ్ళేవారు. అయితే ప్రస్తుతం మరి కారణాలు ఎలా ఉన్నా ఏడాదికేడాది పరిస్థితి మరింత తిరోగమనంలో ఉండడంతో వ్యాపారాలపై ఆధారపడ్డవారు దినగండం నూరేళ్ళాయుషులాగా ముందుకెళుతున్నారు. పరిస్థితి డిప్రెసివ్గా ఉంది.
ఏడాదికి ఏడాది కూడా ఈ పరిస్థితి సఫోకేషన్ కలిగిస్తోందనే దిగాలులో వ్యాపారాలు వ్యాపారస్తులు ఉన్నారు. మరి జీవనోపాధి అలా ఉంటే ఇక ఇంటి బాడుగలు, ఇక పిల్లలుంటే వారి విద్యాభ్యాసానికి ఖర్చులు, బ్యాంకులో తెచ్చుకున్న రుణ చెల్లింపులు, వాటిపై వడ్డీ చెల్లింపులతో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామన్న ఆవేదన వారిలో కనిపిస్తుంది. మరి చూడాలి, ముందు ముందు వ్యాపారస్తులు పూర్తి దిగాలుగా ఉన్న పరిస్థితుల్లో జనవరి ఫస్ట్ జనవరి ఒకటి వస్తుందంటే కూడా నూటికి డెబ్భై ఐదు శాతం మందిలో ఏమాత్రం ఉత్సాహం లేని పరిస్థితి కనిపిస్తోంది. అక్కడికి కనీసం టర్నోవర్ అన్నా కావాలన్న ఉద్దేశంతో నూటికి డెబ్బై శాతం మంది కనీస లాభాలతోనే, తక్కువ లాభాలతో వ్యాపారాలు చేస్తున్నా కూడా అది సెకండరీ అవుతుంది. ఎందుకంటే ముందు దుకాణకు దుకాణానికి వినియోగదారుడు వస్తే ఏదో విధంగా అతన్ని సాటిస్ఫై చేసి వ్యాపారం చేస్తే అంతో ఇంతో ఆదాయం వస్తుంది. అయితే దుకాణానికి వ్యాపారుడు వ్యా వినియోగదారుడు రావడమే గగనమైన పరిస్థితుల్లో వ్యాపారుల పరిస్థితి అంతా అగమ్యగోచరం ఉండడం ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం.